Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో రేషన్ కార్డు సర్వర్ అయితే కనుక ఆంధ్రప్రదేశ్లోని ఓపెన్ అయిందండి. ఈ రేషన్ కార్డు సర్వర్ గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. ఇందులో మొదటగా వచ్చింది అయితే కనుక రేషన్ కార్డు స్ప్లిట్ ఆప్షన్ మాట అండి. స్ప్లిట్ అంటే ఏంటంటే విభజన, అంటే ఒక రేషన్ కార్డుని రెండు రేషన్ కార్డులుగా చేసే ఆప్షన్ అయితే కనుక మొదటగా ఓపెన్ అయింది మాట అండి. ఇక దీని తర్వాత వన్ బై వన్ ఆప్షన్స్ అయితే కనుక వస్తాయి మాట అండి. సో మరి ఈ రేషన్ కార్డు స్ప్లిట్ ఆప్షన్ చేయాలంటే కనుక ఎవరు అర్హులు, ఈ స్ప్లిట్ ఆప్షన్ చేయడానికి ఎక్కడికి వెళ్ళాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోని రేషన్ కార్డ్ సర్వర్ మొదటగా ఓపెన్ అయిన ఆప్షన్ స్ప్లిట్ ఆప్షన్ మాట అండి. ఈ స్ప్లిట్ ఆప్షన్ 5 రకాలుగా ఇచ్చారన్నమాట అండి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు చేరదీయడానికి ఒక అవకాశం దొరుకుతుంది అన్నమాట అండి. సో రేషన్ కార్డు AP లో రేషన్ కార్డు విభజన అన్నమాట, అంటే స్ప్లిట్ ఆప్షన్ అయితే కనుక వచ్చేసిందండి. న్యూ రేషన్ కార్డు కూడా ఓపెన్ అయింది. అదైతే కనుక మైగ్రేటెడ్ వాళ్ళకి మాట అండి. మైగ్రేటెడ్ అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వస్తారు కదండి, వాళ్ళకైతే కనుక ఓపెన్ అయింది అన్నమాట అండి. అయితే మనందరికీ కూడా ఉపయోగపడే ఆప్షన్ ఏంటంటే స్ప్లిట్ మాట అండి. అయితే ఈ స్ప్లిట్ ఆప్షన్కి ఎవరైనా చెయ్యాలనుకుంటే మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యుల్ని ఎవరినైనా స్ప్లిట్ అంటే విభజించాలి అంటే కనుక మీరు మొదటగా మీకు దగ్గరగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకి అయితే కనుక వెళ్లాల్సి ఉంటుందండి. వెళ్ళేటప్పుడు మీ రేషన్ కార్డుని తీసుకొని వెళ్ళండి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళండి. రైస్ కార్డులో ఎవరైతే కుటుంబ పెద్దగా ఉన్నారో వారు ఆధార్ కార్డుని మీరు అక్కడ ఇచ్చినట్లయితే మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట అండి. ఈ డీటెయిల్స్లోని మీరు మీ రేషన్ కార్డులో ఈకేవైసీ అయ్యి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయ్యి ఉన్న సభ్యులందరి లిస్టు కూడా వస్తుందన్నమాట అండి. అప్పుడు మీరు ఆ రేషన్ కార్డులోంచి ఎవరినైతే స్ప్లిట్ చేయాలో వాళ్ళని స్ప్లిట్ చేయొచ్చు అన్నమాట అండి. రేషన్ కార్డుకి స్ప్లిట్ ఆప్షన్కి వెళ్ళేటప్పుడు కుటుంబ పెద్ద యొక్క ఆధార్ కార్డు ఇచ్చినట్లయితే రేషన్ కార్డ్ నెంబర్ కూడా వచ్చేస్తుంది అన్నమాట అండి. మీరు స్పెషల్గా రేషన్ కార్డ్ నెంబర్ అక్కడ చెప్పక్కర్లేదు అన్నమాట. మీ ఆధార్ కార్డు ఇచ్చినట్లయితే అందులో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న అంటే రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరూ కూడా వచ్చేస్తారన్నమాట అండి. అయితే ఈ స్ప్లిట్ ఆప్షన్ని మనకి 5 రకాలుగా కూడా ఇచ్చారన్నమాట అండి. అంటే స్ప్లిట్ ఆప్షన్ 5 రకాలన్నమాట. అంటే ఐదుగురు వ్యక్తులు ఐదు రకాలుగా మీ రేషన్ కార్డు నుంచి విభజన చేయొచ్చు అన్నమాట అండి. అందులో మొదటిదైతే కనుక నార్మల్ స్ప్లిట్ ఆప్షన్ అన్నమాట అండి. నార్మల్ స్ప్లిట్ ఆప్షన్ అని అనగానే కుటుంబంలోని ఉన్న సభ్యులందరూ కూడా వస్తారన్నమాట అండి. ఆ ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా డీటెయిల్స్ అన్నీ ఇస్తే నార్మల్ స్ప్లిట్ ఆప్షన్. అందులో 5 రకాలుగా స్ప్లిట్ ఆప్షన్ చేయొచ్చు అన్నమాట, అంటే విభజన చేయొచ్చు రేషన్ కార్డులో. అందులో మొదటిది నార్మల్ స్ప్లిట్, అంటే కుటుంబంలో ఉన్న ఆధార్ కార్డు ఒక నెంబర్ కొడితే డీటెయిల్స్ అన్ని వచ్చేస్తాయని చెప్పాను కదండి. అందులోని నలుగురు అంటే నలుగురు పర్సన్స్ ఉన్నారు, నలుగురు వ్యక్తులు ఉన్నారు కుటుంబంలోని.
తల్లి, తండ్రి, కొడుకు, కోడలు ఇలా నలుగురు ఉన్నారనుకోండి ఒక రేషన్ కార్డులోని, వాళ్ళని నార్మల్గా స్ప్లిట్ చేయొచ్చు అన్నమాట. అంటే తల్లి తండ్రికి ఒకటి, కొడుకు కోడలికి ఒకటి, అలా రెండుగా కార్డులు అయితే మీరు పెట్టుకోవచ్చు అన్నమాట అండి. దీన్ని నార్మల్ స్ప్లిట్ అంటారన్నమాట. దీనికి కావాల్సింది అప్లికేషన్ ఉంటుంది, ఆధార్ కార్డ్స్ ఉంటాయి. ఆ తర్వాత మ్యారేజ్ సర్టిఫికేట్ మీకు అంతగా అవసరం లేకపోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ అందులో స్ప్లిట్ అయి ఉన్నారు, ఈకేవైసీ అయ్యి ఉంది, మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేసాయి కనుక దీనికి కావాల్సింది ఏమీ లేదండి. ఆధార్ కార్డు అప్లికేషన్ ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా రెండోది విడో అండ్ విడోవర్ స్ప్లిట్ మాట అండి. విడో అండ్ విడోవర్ స్ప్లిట్ అంటే భర్త చనిపోతే భార్య మాట అండి. భార్యతో పాటు పిల్లలు స్ప్లిట్ అయ్యి వాళ్ళకి సపరేట్గా కార్డ్ చేసుకోవచ్చు మాట అండి. అలాగే భార్య చనిపోయింది అనుకోండి, భర్త పిల్లలకి కలిపి అంటే అందులోంచి స్ప్లిట్ అయిపోయి ఆ కార్డ్ నుంచి వీళ్ళకి సపరేట్గా కార్డ్ అన్నది చేసుకోవచ్చు మాట అండి. దీన్ని విడో అండ్ విడోవర్. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఏమీ కాదండి. ఫస్ట్ అయితే కనుక మీకు అప్లికేషన్ కామన్గా ఉంటుందన్నమాట. దాంతోపాటు ఆధార్ కార్డ్స్ కూడా ఇవ్వాలి. దాంతోపాటుగా విడోవర్ అనగానే డెత్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. డెత్ సర్టిఫికేట్ ఆప్షన్ అయితే కనుక కంపల్సరీ ఓపెన్ అవుతుంది ఈ విడో అండ్ విడోవర్కి. సో ఆ డెత్ సర్టిఫికేట్ మీరైతే తీసుకువెళ్ళాల్సి ఉంటుందన్నమాట అండి. ఇది రెండో రకం అన్నమాట. ఇక మూడోది అయితే కనుక డివోర్స్ మాట అండి. Divorce split. ఈ డివోర్స్ స్ప్లిట్ అంటే కనుక విడాకులు తీసుకొని డివోర్స్ అయిపోయి పిల్లలతో పాటుగా సపరేట్ అయిపోవచ్చు అన్నమాట. అంటే భార్యతో భర్తకి డివోర్స్ అయిపోయింది అనుకోండి, ఆ పిల్లలతో పాటు ఆమెకి సపరేట్గా కార్డు తీసుకోవచ్చు. అంటే అందులోంచి ఆ భర్త కార్డులోంచి ఆమె సపరేట్గా వెళ్ళిపోయి కార్డు పెట్టుకోవచ్చు అన్నమాట అండి. అలాగే భార్యతోని భర్తకి డివోర్స్ అయ్యాయనుకోండి, వాళ్ళు కూడా సపరేట్ అయిపోతే వాళ్ళకి కార్డు అన్నది సపరేట్గా ఇస్తారన్నమాట అండి. సో దీనికైతే కనుక అప్లికేషన్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. దీంతో పాటుగా డివోర్స్ అంటే వాళ్ళు డివోర్స్ అయిపోయినట్లుగా సర్టిఫికేట్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట అండి. డివోర్స్ సర్టిఫికేట్ లేకుండా మీకు సపరేట్గా దాని నుంచి స్ప్లిట్ అయ్యి, అంటే ఉన్న కార్డులోంచి స్ప్లిట్ అయ్యి సపరేట్గా మళ్ళీ మీరు కార్డు పెట్టుకోవాలంటే కనుక దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉంటేనే అవుతుందన్నమాట అండి, లేకపోతే అవ్వదు. మీరు వేరే వేరే అక్కడ అడిగిన సర్టిఫికేట్స్ కాకుండా వేరే కానీ సబ్మిట్ చేస్తే మళ్ళీ అది డిలీట్ అయ్యే ఆప్షన్ ఉంటుందన్నమాట. అంటే మళ్ళీ అంటే రివర్స్ వచ్చేస్తుంది అనమాట, రిజెక్ట్ అయ్యే ఆప్షన్ వస్తుంది అనమాట. అందుకే మీరు సెలెక్ట్ చేసుకున్న ఆప్షన్కి ఏ డాక్యుమెంట్ కావాలో ఆ డాక్యుమెంట్ని అక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది అనమాట అండి. ఇక నాలుగోది వస్తే కనుక సింగిల్ మెంబర్ స్ప్లిట్ అంటే ఇది నాలుగు కేటగిరీలు ఇచ్చారన్నమాట అండి. సింగిల్ మెంబర్ స్ప్లిట్ ఆప్షన్ అంటే ఒక వ్యక్తికి స్ప్లిట్ అయ్యేది 4 కేటగిరీలో ఉంది. అదేంటంటే విడోవర్ అంటే ఫిమేల్, విడోవర్ ఫిమేల్ అంటే భర్త చనిపోయిన భార్య ఎవరైతే ఉంటారో పిల్లలు లేకుండా మాట, అంటే భర్త చనిపోయి పిల్లలు లేకుండా ఉన్న భార్య సపరేట్ అయిపోయి కార్డు పెట్టుకోవచ్చు మాట అండి సింగిల్గా. విడోవర్ మెయిల్ అంటే భార్య చనిపోయి పిల్లలు లేకుండా ఉన్న భర్త ఆ కార్డు నుంచి స్ప్లిట్ అయిపోయి సపరేట్గా సింగిల్గా కార్డుకి పెట్టుకోవచ్చు మాట అండి. అలాంటి వాళ్ళకి ఇస్తారన్నమాట అండి. చెప్పాను కదండి, భర్త చనిపోతే డెత్ సర్టిఫికేట్ కామన్గా ఉండాలి. భార్య చనిపోయిన డెత్ సర్టిఫికేట్ అక్కడ ప్రొడ్యూస్ చేస్తేనే ఉన్న వారికి, అంటే అందులో నుంచి ఎవరైతే ఎవరిని కోల్పోయారో ఆ మిగిలిన వారికి సపరేట్గా కార్డు ఇస్తారన్నమాట అండి. ఆ తర్వాత అన్మ్యారీడ్ మేల్ ఫీమేల్ స్ప్లిట్ మాట అండి. అన్మ్యారీడ్ అంటే పెళ్లి కాకుండా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ 50 సంవత్సరాలు తల్లిదండ్రులతో కలిసి ఉండి ఒకే కార్డులో ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు స్ప్లిట్ అయ్యి సపరేట్గా సింగిల్గా కార్డుని పెట్టుకోవచ్చు మాట అండి. ఈ ఆప్షన్ కొత్తగా ఇచ్చారన్నమాట. అంటే 50 సంవత్సరాలు అయిపోయింది, పెళ్లి కాలేదు, తల్లిదండ్రుల కార్డులోనే ఉన్నారు, అలాంటి వాళ్ళు స్ప్లిట్ అవ్వచ్చు మాట అండి. స్ప్లిట్ అయ్యి సపరేట్గా వాళ్ళకి సింగిల్ కార్డు వస్తుంది మాట అండి. ఆ తర్వాత మ్యారేజ్ స్ప్లిట్ ఆప్షన్, ఇది మెయిన్ మాట అండి. మ్యారేజ్ స్ప్లిట్ ఆప్షన్ అనగానే మ్యారేజ్ అయిన దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ కార్డు నుంచి స్ప్లిట్ అవ్వాలన్నమాట అండి. స్ప్లిట్ అయ్యి సపరేట్గా కార్డు పెట్టుకోవాలి. దీనికైతే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలండి. మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే ఈ స్ప్లిట్ ఆప్షన్ అనేది అవుతుంది అన్నమాట. సో ఎవరైతే వాళ్ళ కార్డులోని మీరు స్ప్లిట్ అవ్వాలనుకుంటున్నారు, అంటే తల్లిదండ్రుల కార్డు నుంచి బయటికి స్ప్లిట్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఈకేవైసీ కంపల్సరీ అయ్యి ఉండాలి. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ అయ్యి ఆ కార్డు నుంచి ఈకేవైసీ అయ్యి ఈ కొత్త కార్డుకి ఎలిజిబుల్ రావాలంటే కనుక ఈ split option marriage split option మీద చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. సో వాళ్ళకైతే కనుక అప్లికేషను, ఆధార్ కార్డు, దాంతోపాటు మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. ఈకేవైసీ కూడా కంపల్సరీ చేసి ఉండాలండి వీళ్ళందరూ కూడా. నన్ను ఈ స్ప్లిట్ ఆప్షన్ అయితే కనుక 5 రకాలుగా ఇచ్చారు. ఈ 5 రకాలు ఎవరికి ఏది ఎలిజిబుల్ ఉంటుందో దాన్ని బట్టి దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి మీరు స్ప్లిట్ ఆప్షన్ ఉపయోగించుకోవచ్చు అన్నమాట అండి. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోని రేషన్ కార్డ్ సర్వర్ మొదటగా ఓపెన్ అయిన ఆప్షన్ స్ప్లిట్ ఆప్షన్ అన్నమాట అండి. ఈ స్ప్లిట్ ఆప్షన్ 5 రకాలుగా ఇచ్చారన్నమాట అండి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ స్ప్లిట్ ఆప్షన్కి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మీకు దగ్గరగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీరు చేసుకోవాలన్నమాట అండి. దీనికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని మీ డీటెయిల్స్ అన్నీ కూడా రావాలి. అది రాకపోతే కనుక ముందు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ లాస్ట్ డేట్ అయిపోయింది. మరి ఒకసారి మీ సచివాలయాలకు వెళ్ళి మీకు ఎక్కడైతే మ్యాపింగ్ అయిందో అక్కడ సచివాలయంకి వెళ్ళి మీ Aadhaar card details, ration card ఇచ్చినట్లయితే మీకు ఈకేవైసీ అయిందా, అలాగే మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అన్నది తెలిసిపోతుంది అన్నమాట. చాలా మందికి స్ప్లిట్ ఆప్షన్ చేయడానికి ముందు ఇవి కూడా మీకు చూపిస్తుంది అన్నమాట. మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కొట్టగానే అక్కడ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో మరి ఎవరైతే స్ప్లిట్ గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఇది శుభవార్తే కదండి. సరే, మరి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను రేషన్ కార్డ్ కోసం.